త్రిమూర్తుల్లో ఎవరు గొప్పవారు? ఒకప్పుడు భూమి మీద ఉన్న మహర్షులు ఒక పెద్ద యజ్ఞం చేయాలని నిర్ణయించారు. ఆ యజ్ఞం ద్వారా కలియుగాన్ని రక్షించగలిగే గొప్ప దేవుడిని పిలవాలనుకున్నారు. అప్పుడు అక్కడికి నారదుడు వచ్చాడు. నారదుడు అన్నాడు, ఈ యజ్ఞానికి ఫలితం స్వీకరించేందుకు త్రిమూర్తుల్లో ఎవరు తగినవారు? అందరికీ సందేహం వచ్చింది. బ్రహ్మదేవుడా, విష్ణుమూర్తా, లేక శివుడా? ఈ సందేహం తీర్చాలని వారు భృగు మహర్షిని కోరారు. ఆయనను మించి దీన్ని తేల్చగలవారు ఎవరూ లేరు. భృగు మహర్షి తన ప్రయాణం మొదలుపెట్టారు. మొదట బ్రహ్మదేవుడి వద్దకు వెళ్ళాడు. బ్రహ్మదేవుడు సృష్టి పనిలో మునిగిపోయి భృగును గమనించలేదు. దాంతో కోపంగా భృగు మహర్షి శాపం ఇచ్చాడు, భూమిపై నీకు పూజలు ఉండవు. తరువాత శివుడి వద్దకు వెళ్ళాడు. శివుడు తాండవ నృత్యంలో ఉన్నాడు. భృగువుని గమనించలేదు. కోపంతో భృగు శివునికి కూడా శాపం ఇచ్చాడు, నీకు విభూతితో మాత్రమే పూజలుంటాయి. చివరగా విష్ణువుని వద్దకు వెళ్ళాడు. విష్ణువు ఆదిశేషునిపై నిద్రలో ఉన్నాడు.